అందరికి నమస్కారం. మీరు చూస్తున్నది ilama అండి. మీకు చిన్నగా ఉన్నప్పుడు నేను దీన్ని వీడియో చేశాను. ఇప్పుడు మనకు పెద్ద సైజ్ వచ్చేసింది చూడండి. ఇంకా మక్కలేదు, మక్కిన తర్వాత నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఒకసారి సైజు చూద్దామని వీడియో ఇచ్చాను. చూడండి, మంచిగా పింక్ కలర్లో చాలా అందంగా ఉంది. ఇది pink ilama fruit అండి. ఇది మక్కిన తర్వాత నేను టేస్ట్ ఎలా ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే ఇది బర్డ్స్ నుంచి వీటి నుంచి డ్యామేజ్ కాకుండా ఉండడం కోసం కవర్ ప్యాక్ చేశాను. ఇప్పుడే వీడియో కోసం నేను కవర్ తీసి చూపించాను. కవర్ పెట్టడం వల్ల మనకు ఈ విధంగా మనకు నీట్గా స్ట్రక్చర్ అందంగా ఉంది. కవర్ లేకపోతే పక్షులు కానీ పురుగు కానీ డ్యామేజ్ చేస్తుండే. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా పెరిగిందో. చాలా స్పీడ్గా పెరుగుతుందండి ఇది. పిందె నుంచి కాయ చాలా స్పీడ్గా పెరుగుతుంది. కానీ ఫ్రూట్ నిలబడాలంటే ఫ్లవర్ నుంచి హ్యాండ్ పాలినేషన్ ఖచ్చితంగా అవసరం. నేను ఏం చేయలేదు, చాలా ఫ్లవర్ ఉండే డ్రాప్ అయిపోయింది. ఇదొకటి మాత్రము పాలినేట్ అయ్యి ఫ్రూట్ సెట్ అయినట్టుంది.